గన్నేరువరం మండల కేంద్రానికి డబల్ రోడ్ తీసుకొచ్చింది మనం, బాజాప్తా మనమే తీసుకొచ్చినాం, బాజాప్తా మనమే తీసుకొచ్చినాం. గుల్లపల్లి కాడ, మన గుల్లపల్లి కాడ భారీ సభ పెట్టుకున్నాం, మనం ప్రారంభోత్సవం చేసుకున్నాం. వాడు పని మొదలు పెట్టిండు, ఎలక్షన్ల కోడ్ వచ్చింది, ఆగింది. దాని తర్వాత తదనంతరము మళ్ళీ కొనసాగుతా ఉన్నది. మరి అప్పుడు ఆనోని వీనోని లేచినోని ఎవరి లేవనోని ఎవరి ఆ ముఖాలకు రంగు పూసి ఏ నడువురా నడువురా అని తోలుకొచ్చినటువంటి ఈ మొగాయన మరి ఏడాదిన్నర దినం అవుతున్నది తప్ప యాందాకు వచ్చిందే రోడ్డు. ఏడాదిన్నర జరుగుతూ ఉంటే ఎంత దూరం వచ్చింది రోడ్డు అని మనం అడుగుతా ఉన్నాం దయచేసి. ఇక అది రాదు. అది రావాలంటే అసలు కన్నా కొసరే ఎక్కువ అవుతుందట కాంట్రాక్టర్ చెప్తున్నా. అసలు ఏంటంటే 70 కోట్లు, కొసరేందనంటే నాకొక్క 4 కోట్లు. కమిషన్ల నారాయణ కమిషన్. నేను దయచేసి చెప్తా ఉన్నది, నేను ఆయన మీద ఉద్దేశంలో చెప్పట్లేదు, ఆయన మీద నాకు చెడు అభిప్రాయం కూడా నాకు లేదు. నువ్వు మంచిగా ఉండాలా నారాయణ, కష్టపడి ప్రజలను మెప్పించుకున్నావు, దండం పెట్టినవో, దస్కత్ పెట్టినవో, అబద్ధం చెప్పినవో, మంచిగా చెప్పినవో, ఏదో చెప్పినో, నీకు ఒక అవకాశం ఇచ్చింది. దయచేసి 20 సంవత్సరాలు నువ్వు కొట్లాడితే 4 సార్లు నువ్వు ఓడిపోతే ఇవాళ నీకు ఒక అవకాశం ఇచ్చింది. నువ్వు అవకాశం ఇచ్చినటువంటి వ్యక్తివి నువ్వు ఎట్లా పని చేసుకోవాలి? ఏ ఒక్క పనన్నా ఈ మండలానికి ఏ గ్రామానికన్నా నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, దయచేసి పాత్రికేయ మిత్రుల సాక్షిగా నేను చెప్తా ఉన్నా, ఏ ఊర్ను తీసుకుందామో నువ్వే చెప్పు, ఆ ఊర్లో నువ్వు చేసిన ఏ ఒక్క ఆనవాలన్నా కనబడితే నన్ను అడగండి దయచేసి. ఇవాళ నేను అడుగుతా ఉన్నా, ఇదే గన్నేరువరం మండలం కేంద్రానికి మండలం చేసింది ఎవరు? రసమయి బాలకిషన్. ఈ మండలంలో మహిళా సంఘాలు కట్టిండేవాడు రసమయి బాలకిషన్. ఈ మండలంలో కుల సంఘాలు కట్టిందెవరు? రసమయి బాలకిషన్. ఈ ఊర్లో స్కూల్ మంచిగా చేసి పెట్టింది ఎవరు? రసమయి బాలకిషన్. ఈ ఊర్లో శ్మశాన వాటికలు, ఈ ఊర్లో సంతలు, సీసీ రోడ్లు, ఇలా సబ్ స్టేషన్, నీకు ఏది షాపింగ్ కాంప్లెక్స్ ఏది కావాలంటే నేను చేసినా తప్ప నువ్వు చేసింది ఒక్క పనన్నా ఉన్నదా అంటే దయచేసి గన్నేరువరం రేపు అన్ని ఫోటోలు పెట్టి మీ గ్రామ గ్రూప్లో మీరు అందరు కూడా పెట్టాలన్న దయచేసి. ఇదిగో పోయిన ఎమ్మెల్యే రసమైన పెట్టిన 1 2 3 4 5 6 7 బిడ్డ ఈ ఊరికి చేసిన దానిలో ఒక్క బిల్డింగ్ అన్న నీకు ఉన్నా అదరే నాయన, ఒక్కటి సింపుల్ సింపుల్ మనం చేసినట్టు శిలాఫలకాలు కొట్టుకొని ఫోటోలకు పోజులు ఇయ్యడే తప్ప నువ్వు చేసింది ఏమన్నా ఉన్నదా అని నేను అడుగుతా ఉన్నా దయచేసి. మాదాపూరే పోదాం, మాదాపూర్లో గ్రామ పంచాయతీ కట్టించింది ఎవరు? రసమయి బాలకిషన్. మాదాపూర్లో మహిళా సంఘం కట్టించింది ఎవరు? రసమయి బాలకిషన్. మాదాపూర్లో అంబేద్కర్ సంఘం మంచిగా చేసింది ఎవరు? రసమయి బాలకిషన్. అంబేద్కర్ కుల సంఘాలు ఒకటి కాదు రెండు కాదు, ఇవాళ పాట అవుతుంది. ఎవరికి పోదాం? కాశీపేట పోదామా? మా మైలారం పోదామా? హనుమాజిపల్లె పోదామా? పారువెల్ల పోదామా? ఎక్కడ ఏ ఊరికైనా పర్వాలేదు, ఏ ఊరికైనా పోదాం, ఎక్కడైనా పర్వాలేదు. నువ్వు కట్టించింది ఒక బిల్డింగ్ అని ఉన్నదా నేను అడుగుతున్నా. ఏడాదిన్నరలో పలానాది కట్టినాయా అని చెప్పుకోవడానికి ఒకటి ఉన్నది.
మరి రేపు మనం ఎందుకు చర్చ పెట్టద్దు? దయచేసి రేపు కుల సంఘాల దగ్గరికి పోరి కూర్చొని బాపు వాళ్ళకు మనం కట్టించిన కుల సంఘాలలో కూర్చోండి. ఇలా ప్రతి గ్రామంలో యాదవ సంఘం ఇచ్చింది రసమయి బాలకిషన్, ప్రతి గ్రామంలో ముదిరాజ్ సంఘాలు ఇచ్చింది రసమయి బాలకిషన్, ప్రతి గ్రామంలో మున్నూరు కాపు సంఘాలు ఇచ్చింది రసమయి బాలకిషన్, ప్రతి ఊర్లో అంబేద్కర్ సంఘాలు కట్టించింది రసమయి బాలకిషన్, అంబేద్కర్ బొమ్మలు పెట్టించింది రసమయి బాలకిషన్. రసమయి బాలకిషన్ లేనటువంటి ఇలా హనుమంతు లేని ఊరు ఉండొచ్చు, కానీ రసమై లేని పని లేనటువంటి ఊరు ఉన్నది. మీరు దయచేసి మీరు గుర్తుపెట్టుకోండి. మీరు చాలా మంది మీ ముఖాలలో నేను రాగానే మునుపటి ఉత్సవం నాకు కొంచెం కనపడలేదు. ఎందుకు కనపడలేదు అంటే అయ్యో ఏదో జరిగిపోయింది, ఏదో పోగొట్టుకుంటుంది కదా అనే బాధ మీలో ఉందన్న. అన్న ఏం పోగొట్టుకోలేదు, ఇంకా నాకు మరింత బాధ్యతలు ఇచ్చారు మీరు, అది గుర్తుపెట్టుకోండి. ప్రజల వైపు అప్పుడు ప్రభుత్వం నిలబడి వైపు నిలబడి మనం ప్రశ్నించడం, ఇలా ప్రజల వైపు ప్రజల అవసరాల మీద ప్రశ్నించే అవకాశం నాకు దక్కడం అనేది నేను చాలా అదృష్టంగా భావించుకుంటున్నా. ఎందుకనంటే 10 సంవత్సరాలు అధికారాన్ని కూడా చూసినాం, అధికారం ఎట్లా ఉంటుందో కూడా మనం చూసినాం, ప్రజలకు సేవ చేసే అవకాశం కూడా మనం చూసినాం. ఒక్కసారి గీత అయిపోగానే మనం ఎందుకు ముఖాలు మార్చుకోవాలి? ఏమైపోయిందే? ఆడు 4 సార్లు ఓడిపోయిండు, ఒక్కసారి ఓడిపోయినందుకే మనం గింత నారాజు అయినామా? ఆడు 4 సార్లు ఓడిపోయింది. అసలు ఎవడన్నా 4 సార్లు ఓడిపోయి గింత నిలబడ్డాడంటే ఒక్కసారి పోయేదానికి మనం ఏం ఆలోచించాల్సినటువంటి అవసరం లేదు. దయచేసి నేను మళ్ళీ మళ్ళీ చెప్తా ఉన్నా, మీరెవరు కూడా కించిత్ బాధపడకండి. నేను చాలా సంతోషంగా ఉన్నా, నిజంగానే సంతోషంగా ఉన్నా. ఏం కాదు, పవర్ మనదాబే, పవర్ రేపు పోతుంది. వాడు అనుకున్నాడా వస్తుందని అనుకున్నాడా? 20 ఏళ్ళ తర్వాత మళ్ళీ వచ్చినది. కానీ మనకి ఏడాది దినం తర్వాతనే మళ్ళీ పవర్ వచ్చింది. ఇలా పవర్ లేకపోయినా పర్వాలేదు, మా పవర్ అంటే బీఆర్ఎస్, మా పవర్ అంటే బీఆర్ఎస్ పార్టీ అని చెప్పేసి ఇలా ఆ పవర్ను కోరుకుంటా ఉన్నారు ఇలా మన ప్రజలందరూ కూడా. నేను ఇంత మనం ఎందుకు ఇంత ధైర్యంగా మనం ఎందుకు మాట్లాడగలుగుతున్నాం అని అంటే బరాబరి మాట్లాడతాం మేము వాస్తవంగా. ఎవడే అయితే అలా వీళ్ళకు గన్నేరు ఒక కొత్త మండలం చేయమని చెప్పు నేను ధైర్యం ఉంటే. ఇప్పుడు మానకొండూరు ఉన్నది, మానకొండూరులో సుమారు 67,000 ఓట్లు, 67,000 ఓట్లు 3 మండలాలు కలిపితే ఎన్ని ఓట్లు ఉన్నాయో ఒక 67,000 ఓట్లు ఒక్క మానకొండ మండలంలో ఉన్నది. మరి నేను గెలిచినాక ఒక మండలం నేను చేసిన, ఇప్పుడు నేను ఒక మండలం చేయగల దమ్ముందా? మీరు చెప్పు. ఇక ఈ ఒక్క మండలం అలా చేసే శక్తి సత్తా వాళ్ళకు ఉన్నదా? లేదు. కాబట్టి నేను ఎందుకు మీకు కొన్ని విషయాలు నేను గుర్తు చేస్తున్నా అంటే, బరాబరి పనిచేసినాం, ప్రజలు మోసం చేసిర్రు, ప్రజలకు అనేకమైనటువంటి అబద్ధాలు చెప్పిర్రు, ఒక్కసారి చూడమన్నారు, ఈసారి లేకపోతే సచ్చేపోతా అన్నారు. ఎందుకంటే నాకు రుణమాఫీ కాలేదు, మీ లపంగ మాటలు నమ్మి నేను 2,30,000 అప్పు తీసుకొచ్చి కట్టినా నాకు పైసలు రాలేదు అని చెప్పేసి చచ్చిపోయినటువంటి నిజాన్ని కూడా మనం చూసినాం. కాబట్టి మనం ఇప్పుడు ఆలోచన చేయాలి. దయచేసి ఎవరికి రుణమాఫీ జరిగింది, ఎవరికి జరగలేదు అనేది చూడాలి. అర పురగా కొద్దిగా చేసినట్టు చేసిర్రు, దానికి 12 పురుగులు పెట్టిర్రు. ఇక రైతు బంధు పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం, రైతు బంధు పరిస్థితి మనం చూస్తూనే ఉన్నాం.
రైతుకు బంధు మంచిగా లేదట, భరోసా ఇస్తారట. సరే, నీ భరోసా పాడుగాని ఇస్తే ఈ రాను. ఏమైంది ఆ భరోసా? ఓట్లప్పుడు భరోసా, ఓట్లు అయిపోయిన తర్వాత ఏ భరోసా ఉండదు మనకి. దయచేసి గుర్తుపెట్టుకోండి. ఇలా అది కూడా ఏత్తనే ఉన్నాం. అందరి కాగితాల పేపర్లు తెల్లార వరకట ఏ 2 ఎకరాలు కాదు 3 ఎకరాలు పడ్డదంటాడు వాడు, పేపర్లోనే పడుతుంది అది, ఇంట్లోకి రావు, బ్యాంకులలో రావు. అంటే నేను ఏం చెప్తున్నా, ఇట్లా ఒక్కొక్కటి ఒక్కొక్కటి మోసం చేసుకుంటా ఏడాదిన్నర దినం గడిచిపోయింది దయచేసి. అందుకే ఇలా గ్రామాలల్లో చర్చ మొదలైంది, చర్చ మొదలైంది. దేవుడు లాంటి కేసీఆర్ సార్ను వదులుకొని దయ్యం లాంటి రేవంత్ రెడ్డిని తీసుకొచ్చుకొని చచ్చిపోబట్టి కదా అన్నటువంటి ఆలోచన అనేది ఇప్పుడు అన్ని గ్రామాలలో కూడా మొలకెత్తుతున్నాయి దయచేసి.